హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము మారేడు దళాలతోటి తొలి ఏకాదశి ఒత్తిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా పత్తిని తీసుకొని ఇలాగా చిన్న చిన్న పీసెస్గా తీసుకొని పువ్వొత్తులు చేయాలండి. ఈ విధంగా మూడు చేసుకొని మూడు కలిపి ఒక మారేడు దళం అన్నమాట. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చిన్న చిన్నగా పువ్వొత్తులు చేసుకొని కింద జస్ట్ ప్రెస్ చేయాలి. తర్వాత మధ్యలో ఒక పువ్వొత్తిని పెట్టి అటు ఒకటి ఇటు ఒకటి కొంచెం పైకి పెట్టుకోవాలి. మనకి మారేడు దళం షేప్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలాగ మూడు చేసుకొని ఫస్ట్ ఒకటి పట్టుకోవాలి, అటొకటి ఇటొకటి, ఈ మూడు కలిపితే ఒక మారేడు దళం అవుతుంది. చూసారు కదా, ఇలాగా పైన కొంచెం పత్తిని పెట్టుకొని నీట్గా కలిసేలాగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా పదకొండు చేసుకోవాలి. ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారండి. కార్తీక మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి రోజున మళ్ళీ మేల్కొంటారనమాట. ఈ నాలుగు నెలలు కూడా చతుర్మాస వ్రతం చేసేవాళ్ళు చేస్తారు. చూసారు కదా, ఈ విధంగా పదకొండు చేసుకొని ఫస్ట్ ఒకటి పట్టుకొని దాని చుట్టూతా మిగతావన్నీ కూడా నీట్గా పెట్టుకుంటూ సరి చేసుకుంటూ ఒత్తిని చేసుకోవాలి. ఈ రోజున ఉపవాసం చేస్తే చాలా మంచిది. ఓపిక ఉన్న వాళ్ళు చేసుకోవచ్చండి. తర్వాత లక్ష ఒత్తులు చేసేవాళ్ళు కూడా ఈ రోజు నుంచి మళ్ళీ కార్తీక మాసం వచ్చే వచ్చేలోపు లక్ష ఒత్తుల్ని చేసి కూడా వెలిగించుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అన్ని ఒత్తుల్ని కలిపి నీట్గా పట్టుకొని పైన కొంచెం పత్తిని యాడ్ చేసి ఒత్తి అనేది వెలిగేలాగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఈ తొలి ఏకాదశి నుంచి మనకి పండుగలన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. చూసారు కదా, ఈ విధంగా నీట్గా అన్ని ఆకుల్ని సెట్ చేసుకొని వెలిగించుకోవాలి. ఈ ఒత్తిని తొలి ఏకాదశికే కాకుండా మిగతా మాసాల్లో మనకి ప్రతి మాసానికి రెండు ఏకాదశులు వస్తాయి కదండి, అప్పుడు కూడా వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా సాటర్డేస్ కూడా వెలిగించుకోవచ్చు, మన ఓపిక అనమాట. చూసారు కదా, మారేడు దళాలతోటి ఏకాదశి వత్తి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇది చేయలేకపోతే పదకొండు ఒత్తులు కలిపి ఒక బంచ్గా చేసి కూడా వెలిగించుకోవచ్చు.